హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి కథను మనందరం విందాం. ఒకరోజు పక్క ఊరి నుండి శివయ్య అనే యువకుడు ఆ దారిని పోతూ అలసటతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడం, ఆడుకోవడం, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ ఉరుక్కుంటూ రావడం జరిగింది. పిల్లలందరూ ఉరుకుడే ఉరుకుడు. పాపయ్య చెట్టు కిందికి వచ్చాడు. కానీ చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించలేదు. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తున్నావు, లే అని గట్టిగా కేకలేశాడు. ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు. అయ్యా క్షమించు, ఏమంటున్నారు ఇంకోసారి చెప్పండి అన్నాడు. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా? పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నా అని అన్నాడు. శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య. ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ. నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య. ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టును నాటాడు, అందుకే ఈ చెట్టు నాది, ఇక ఇక్కడి నుంచి దయచేయి అంటూ పాపయ్య కస్సుమన్నాడు. అదేమిటి, దారిన పోతుంటే సేదతీరడం తప్ప? రోడ్డు పక్కన చెట్టు బాటసారులకు నీడనిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది. మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు. ఈ మాటలు పిసినారి పాపయ్య చెవికెక్కితే గదా, ఇదేమీ నీ జాగీరు కాదు, ఉత్తపుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెబుతున్నావా, లేలే నడు, మర్యాదగా ఇక్కడి నుండి పో అని పాపయ్య అన్నాడు. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమన్నది. పాపయ్య ఎట్లాంటివాడో అర్థమైంది. ఎట్లాగైనా పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అని శివయ్య ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు. ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకునిలా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా, ఎంత ఇస్తావు అని వస్తున్న నవ్వును లోపలే అణుచుకుంటూ అన్నాడు పాపయ్య. మీరే చెప్పాలి అని శివయ్య అన్నాడు. వెయ్యి రూపాయలు ఇస్తావా, ఈ చెట్టు నీడ నీదైపోతుంది అని పాపయ్య అన్నాడు. అమ్మో, వెయ్యి రూపాయలే చాలా ఎక్కువ అని శివయ్య అన్నాడు. నీడంటే మాటలా, ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసినవా మరి? వెయ్యి రూపాయలిస్తే నీడ నీదైతది, లేకుంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనటానికి అని పిసినారి పాపయ్య అన్నాడు. సరేనని శివయ్య వెయ్యి రూపాయలు తీసి ముసలాయనకు ఇచ్చాడు. నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పడుకున్నాడు. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ వాడు కూడా ఒకడుంటాడా అని తన అదృష్టానికి తానే మురిసిపోతూ ఇంట్లోకి పోయాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతోపాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగింది. శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ వద్ద ఇంటి వాకిట్లకు వెళ్ళి కూర్చున్నాడు. శివయ్య, ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లకు వచ్చి కూర్చుంటావా? నడు, అవతలికి నడు అన్నాడు పాపయ్య. అదేంటి అట్లా అంటావు? నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా.
అని శివయ్య అన్నాడు. పిసినారి పాపయ్యకు కోపం నషాళానికి అంటింది. నా ఇంటి వాకిట్లకు రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి? పో అవతలికి. ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలు వేశాడు. నువ్వు ఈ చెట్టు నీడను నాకు అమ్మావు కదా, ఈ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉన్నది ఎంతో మెల్లగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు. లోలోపల గొణుక్కుంటూ ఇంట్లోకి పోయాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదకి, తరువాత అర్రలోకి పోయాడు. పో బయటికి పో, నా ఇంట్లోంచి బయటికి పో అనుకుంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోటు నుంచి లేవలేదు. చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీద కూడా పడ్డది. శివయ్య తోటలోనికి పోయి నీడపడిన చోటులోని కూరగాయలన్నీ తెంపడం మొదలుపెట్టాడు. ఇది చూసి పిసినారి పాపయ్య లబోదిబోమంటూ కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. తెల్లారి ఆ తర్వాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుకుంటూనే ఉన్నాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఇక ఉండబట్టలేక, బాబు, నా చెట్టు నీడని నాకు ఇచ్చెయ్యి, నీ వెయ్యి రూపాయలు నీకు తిరిగి ఇస్తా అని అన్నాడు. ఇంత చక్కని చెట్టు నీడను అమ్మే ఉద్దేశం నాకు లేదు, నా నీడ దగ్గరికి రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకుని పాపయ్య ఊళ్ళో వాళ్లకు ఈ విషయం చెప్పాడు. ఇది విన్న ఊరు వాళ్ళందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగిందన్నారే కానీ ఎవరూ సహాయం చేసేటందుకు ముందుకు రాలేదు. పాపయ్య, ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా, మేము కూడా కొనుక్కుంటాం అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టారు. చివరకు పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగిందంతా వివరించాడు. శివయ్య చేసిన పని సరైనదేనని తీర్పు చెప్పాడు.
తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు వచ్చిందని గ్రహించిన శివయ్య, పాపయ్య, చెట్టు నీదే, నీడా నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేసిన అని అన్నాడు. పిసినారి పాపయ్య శివయ్యకు వెయ్యి రూపాయలు తిరిగి ఇచ్చివేసి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగడానికి నీళ్ళిచ్చేవాడు, బువ్వ కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆటలాడుతుంటే వాళ్లతో కలిసి ఆడుకుంటూ పిల్లవాడైపోయేవాడు పాపయ్య.
ఈ కథ ఇంతటితో సమాప్తం.